జై శ్రీమన్నారాయణ, జయ హో నారసింహ. ప్రియ భగవద్బంధువులారా, ఈ క్షేత్రం పృథులగిరి రాజ్యలక్ష్మి సమేత నారసింహ స్వామి సన్నిధానం, పొదిలికొండ, ప్రకాశం జిల్లా. ఇప్పుడు ప్రస్తుతానికి మార్కాపురం జిల్లా క్రిందకు వచ్చింది. ఇది ఒంగోలుకి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విశేషంగా రేపు మార్చిలో మనకి ఇక్కడ తిరునాళ కూడా ఎంతో వైభవంగా ఘనంగా జరుగుతూ ఉంటుంది. అలాంటి ఈ క్షేత్రాన్ని అందరూ వచ్చి సేవించండి. ఆ రేపు జరగబోయే ఉత్సవానికి ఈ పూర్వరంగంగా ఇవన్నిటినీ ఏర్పాటు చేస్తున్నారు. పైన కూడా స్వామిని ఏర్పాటు చేయడానికి పరంజాలు కట్టి ఉన్నారు. ఇక్కడ స్వామిని, నారసింహస్వామి ప్రతిమను ఆ మధ్యన ఉన్నటువంటి ఆ గోపురంలో ఏర్పాటు చేస్తారు. వచ్చి భక్తులందరూ రేపు మార్చిలో రెండవ తారీఖులో ఉంటుంది ఎప్పుడో తిరునాళ. ఆ తిరునాళ సమయానికి అందరూ ఇక్కడికి వచ్చి ఈ స్వామి సన్నిధిని సేవించండి. స్వయంభూ సన్నిధి అయినటువంటి రాజ్యలక్ష్మి సమేత నారసింహస్వామి సన్నిధానం, పొదిలికొండ, మార్కాపురం జిల్లా. జయ హో నారసింహ. ఇది ఇలా పైకి స్వామి చెంతకు వెళ్ళేటువంటి మెట్ల మార్గం ఎంతో సుందరంగా లైట్లతో దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుంది. అలాగే ఇటుపక్క పైకి వెళ్ళడానికి, వాహనాలు వెళ్ళడానికి ఉన్నటువంటి రోడ్డు మార్గం కూడా ఎంతో సుందరంగా ఉంటుంది. అందరూ వచ్చి సేవించండి. జయ హో నారసింహ, జై నారసింహ, జై శ్రీమన్నారాయణ.